ఫిబ్రవరి 14న జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
ప్రస్తుతం మనం mahabubnagar పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ దగ్గర అయితే శిల్పారామం ఆనుకొని కూడా ఇక్కడ అయితే Indian red chilli chicken mandi కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం Indian red chilli chicken mandi ఇక్కడ ఉంది. ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని మనం పరిశీలిద్దాం ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే red bucket biryani, red biryani, green bucket biryani చూస్తాం, కానీ ఇక్కడ రెడ్ చిల్లీ మండి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయనేది ఇక్కడ స్థానికులు ఉన్నారు, స్థానికులను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ మీ రెస్టారెంట్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సార్, ముందుగా నేను మా mahabubnagar పట్టణ ప్రజలకు తెలియజేయడం ఇక్కడ రెడ్ చిల్లీ అనే మందీ హౌస్ నియర్ ట్యాంక్ బండ్ దగ్గర మేము ఓపెన్ చేశాము. మా దగ్గర వెరైటీ ఆఫ్ డిషెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది మంది, ఇక్కడ చూడండి మీరు. మా దగ్గర ఇప్పుడు మంది జ్యూసీ, మంది బార్బీక్యూ, మంది ఫహమ్, ఇవన్నీ రకరకాలైన మంది మా దగ్గర అవైలబుల్ ఉన్నది. రండి, మీరు అందరూ వచ్చి మా రెస్టారెంట్కి వచ్చి టేస్ట్ చేయండి. మీకు టేస్ట్ చేస్తే ఇక్కడ నుంచి టేస్ట్ మీకు మహబూబ్నగర్లో దొరకదని మా నమ్మకం. మీరు అందరు ఇక్కడ వచ్చి టేస్ట్ చేయండి. మీకు ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫుడ్స్ మీకు లభిస్తుంది. ధన్యవాదాలు.
రైట్, ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇక్కడ అయితే రెడ్ చిల్లీ మండి దగ్గర ఇక్కడ వెరైటీగా ఉంది. ఇక్కడ మండి ఏం మండి ఇక్కడ సప్లై చేస్తున్న అంశాలపై నేను అడిగే ప్రయత్నం. క్యా హై యే?
ये chicken मंडी है।
క్యా క్యా స్పెషల్ క్యా హై ఇస్మే?
स्पेशल वो वन chicken मंडी है और इस एक ही पथी है,
एक पीस का है वो, एक पीस, एक स्पेशल।
एक पीस का है।
और ये रेस्टोरेंट में क्या क्या स्पेशल है?
स्पेशल में तो बहुत सारा चीज़ है, chicken मंडी है, chicken biryani है, सब कुछ है।
ఇక్కడ Red chilli chicken mandi ఉంది. ఇక్కడ ఈరోజు కూడా ఓపెనింగ్ చేశారు. ఇక్కడ వెరైటీస్ ఏమున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ టేస్ట్?
ఇప్పుడైతే మేము 6 పీస్ chicken తీసుకున్నాం మందిలో. సూపర్ ఉంది టేస్ట్. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాం. మస్కా మస్కా ఉంది chicken, తింటేనే మంచిగా అనిపిస్తుంది.
అంటే లోకల్గా మండి chicken జర ఉంటుంది, కానీ ఇక్కడ నార్మల్గా ఉంటుంది. కానీ రెడ్ చిల్లీ మండి chicken అంటున్నారు, ఎట్లా టేస్ట్ అనిపిస్తుంది?
టేస్ట్ బాగుంది. Red Chilli chicken ఉంది, రెడ్ చిల్లీ మంది హౌస్ ఇది. chicken టేస్ట్ బాగుంది, మటన్ టేస్ట్ బాగుంది అని చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే మేము ఫస్ట్ chicken తీసుకున్నాం, టేస్ట్ అయితే మంచిగా కనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్లో అన్నీ మంచిగా ఇచ్చినాడు. ఒకసారి రాండి, మీరు కూడా చూడండి ఎట్లా ఉంది. మాకైతే ఓకే ఉంది, టేస్ట్ ఓకే ఉంది, బాగుంది, సూపర్ ఉంది. Thank you.
మీరు చెప్పండి ఎట్లా అనిపిస్తుంది?
Red chilli chicken open అయింది, కొత్తది ఉంది ఇది, కానీ chicken సర్వీస్ ఉంది. దీనివల్ల మాకు టేస్ట్ అయితే నార్మల్గా బాగానే ఉంది. అందరికీ నేను కూడా చెప్పదలసింది ఒకటే, రాండి మీరు ఇక్కడ ఒకసారి విజిట్ చేసి దీన్ని తిని మీరు దీనికి టేస్ట్ చూడండి. Thank you.
ఇక్కడ మహబూబ్నగర్లో కూడా హైదరాబాద్ లెవెల్ కూడా రెస్టారెంట్ పడుతున్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఎట్లా అనిపిస్తుంది ఈ chicken మండి?
ఆ లెక్కలు అంటే మందిది ఒకటే ఉంటుంది, కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది. కానీ ఇక్కడ క్వాంటిటీ కూడా బాగుంది, chicken టేస్ట్ కూడా బాగుంది. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసి మీరు కూడా దీనికి తిని చూసిన తర్వాత మీరు కూడా.
మామూలు రెడ్ బకెట్ రెడ్ బిర్యానీ తరహాలో కూడా ఇక్కడ రెడ్ చిల్లీ మండి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, మండీలో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నూతనంగా ప్రారంభించారు. mahabubnagar పట్టణ ప్రజలకు అతి తక్కువ ధరలు కూడా ఇక్కడ తీసుకొచ్చారు. రెడ్ చిల్లీ మండి ఏర్పాటు చేసడంతో ఇక్కడ ఏదైతే మండి ఏర్పాటు చేశారో ఆ మండిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా రుచికరమైన వంటలు ఉన్నాయని చెప్పి ఇక్కడ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.